హాయ్ అండి, నేను మీ భవ్యని. Welcome back to Attamma kitchens.
మన తెలంగాణ స్టైల్లో రొయ్యల కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను.
ఇలా వేడి వేడి అన్నంలో రొయ్యల కూర కలుపుకొని తింటుంటే ఎంత బాగుంటుంది. అసలు ఇష్టపడని వారు కూడా అంత చక్కగా తింటారు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ఒక నిమ్మకాయ సైజ్ అంత వరకు చింతపండు నానబెట్టుకొని ఒక్కసారి కడిగి మరి ఇంకొకసారి వాటర్ యాడ్ చేసుకొని పక్క పెట్టేయండి.
కడాయిలో చెటాకు వరకు ఎండు రొయ్యలు వేసుకొని వేయించుకోండి. ఇలా ముందుగా వేయించుకోవడం వలన మనకి ఎండు రొయ్యలు అనేది ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎండు రొయ్యలు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ రొయ్యని పైన ఉన్న తలకాయ, కింద ఉన్న ముళ్ళుని, మధ్యలో ఉన్న ఈ ముళ్ళుని ఇలా తీసేయండి. ఇలా తీసుకోవడం వలన మనకు తినేటప్పుడు ఎక్కడ ముళ్ళు తాకకుండా ఉంటుంది. ఇలా అన్నిటినీ ఈ విధంగా క్లీన్ చేసేయండి.
మరిగించుకున్న వాటర్లో కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఈ రొయ్యల్ని వేసుకోండి. ఈ రొయ్యలు ఇలా వేసుకోవడం వలన మనకి దీంట్లో మట్టి ఉన్న, ధూళి ఉన్న, ఏదున్నా వెళ్ళిపోతుంది. ఇలా గోరెచ్చేంత వరకు ఇలా పక్క పెట్టేయండి. ఈలోపు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చి, ఆనియన్స్ని వేసుకోండి. నేను ఆనియన్స్ అనేది ఒక 4 పెద్ద సైజ్ అంత వరకు ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను.
ఒక్కసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఆనియన్స్ అనేది ఈజీగా ఉడకడానికి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఒకసారి కలిపేసి ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టేసుకోండి.
5 నిమిషాల తర్వాత మూత తీసేసుకోండి. ఇలా ఆనియన్స్ అనేది ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఇలా నూనెలో కాస్త ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఎండు రొయ్యలు వేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనము వేడి నీళ్ళు నానబెట్టుకున్నాం కదా, ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత వాటర్ ఇలా కడిగేసుకోండి. చూడండి ఎంత దుమ్ము ధూళి అలాగే కలర్ కూడా ఎలా చేంజ్ అయిపోయిందో. ఇప్పుడు ఇది 2-3 సార్లు శుభ్రంగా వాటర్తో కడిగేసుకోండి. ఇలా కడిగిన తర్వాత ఒకసారి ఇలా పిండేసి దాంట్లో వేసుకోవాలి. ఇలా ముందుగానే నూనెలో వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వలన మనకి ఎండు రొయ్యల వాసన అనేది ఎక్కువ రాకుండా మంచిగా ఉడికిపోతుంది అనమాట. నూనెలో మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో ఆ విధంగా ఇలా వేసుకున్న తర్వాత కాసేపు మగ్గించుకుందాము. ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని ఇలా మగ్గించుకోండి.
రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కాస్త మగ్గించుకోండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఈ చింతపండుని ఇలా స్మాష్ చేసుకొని ఇలా చింతపులుసుని పోసుకోండి. పులుపుని చూసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఈ రొయ్యల కూర పులుసు ఎక్కువైతే రుచి తగ్గిపోతుంది. చిన్నగా మరిగించి చిక్కగా ఉంచితేనే అసలైన రుచిని అందిస్తుంది. చిక్కగా ఉంచితేనే అన్నంలో బాగా కలిసిపోతుంది. రొయ్యల రుచి మొత్తం ఆ పులుసుతోనే తగ్గిపోతుంది. కాబట్టి నీళ్లు ఎక్కువ పోయకుండా చిక్కగా వచ్చేటట్టు చూసుకోండి. ఒకసారి ఈ టిప్ పాటించండి, లాస్ట్లో మీకు తేడా గమనిస్తారు. ఇప్పుడు కొత్తిమీర, ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ మరెన్నో మీకోసం వస్తాయి కాబట్టి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.